పేద ప్రజలకు భూములను అందజేస్తున్నామన్న పేరుతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి తన అనుచరులతో కలిసి సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయల కుంభకోణానికి తెరలేపారని మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని గుడ్లూరివారిపాలెం గ్రామానికి చెందిన బలమైన నాయకులు ఈపూరు మురళీధర్ రెడ్డి వైసీపీని వీడి టీడీపీలో చేరేందుకై నిర్వహించిన భారీ ర్యాలీ బహిరంగ సభలకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గూడూరు మాజీ శాసనసభ్యులు పాశం సునీల్తో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మురళీధర్ రెడ్డితో కలిసి టీడీపీలోకి విచ్చేసిన గుడ్లూరువారిపాలెం గ్రామస్తులకు సర్వేపల్లి నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి వైసీపీ నేతలకు టీడీపీ కండువాలు కప్పి సాదర స్వాగతం పలికారు. నేటితో సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి గడ్డుకాలం మొదలైపోయిందని పేర్కొంటూ రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాకాణి గోవర్ధన్ రెడ్డి ఘోర ఓటమి పాలు కావడం తథ్యమైన సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయని వెల్లడించారు. తనపై కాకాణి గోవర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలంతా పూర్తిగా అవాస్తవమని, టీడీపీ హయాంలోనే పేదలకు నిజమైన భూ యజమానులుగా చేయడం జరిగిందని స్పష్టం చేశారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని పేదలకు భూములను పంచుతున్నామంటూ ప్రగల్భాలు పలికే కాకాణి గోవర్ధన్ రెడ్డి దమ్ముంటే పేదలకు భూములను ఇచ్చిన లిస్టును బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అరాచకాలు, విధ్వంసాలు తప్ప మరొకటి లేవు కనుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యున్నత స్థాయిలో ఉన్న నేతలే వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నారన్నారు. ఫిబ్రవరి వరకు సర్వేపల్లి నియోజకవర్గంలో టీడీపీలోకి వలసలు వెల్లువ కొనసాగుతుందని, మరో ఇద్దరు ప్రముఖ నేతలు కూడా అతి త్వరలోనే టీడీపీలో చేరనున్నారని ఆయన తెలియజేశారు.
వీళ్ళందరూ పార్టీలో ఉండారు. మురళీరెడ్డి కూడా ఏదో పరిస్థితులు ఆయన ఎలక్షన్లు అయిన తర్వాత వైసీపీలోకి పోయినాడు. అక్కడున్న అరాచకం చూసి, అన్యాయాలు చూసి తిరిగి వచ్చి చేరాడు. వాళ్ళకి అన్నీ తెలుస్తూ ఉన్నాయి. ఇక్కడ జరిగే ప్రతి అవినీతి వాళ్ళందరికీ తెలుస్తూ ఉంది. అందుకే భరించలేక ఈరోజు చేరారు. ఆయనకి స్టార్ట్ అయింది, గోవర్ధన్ రెడ్డికి మొదలైపోయింది రివర్స్. నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లిలో ఆరు వేల చిల్లర ఎకరాలు భూములకి పట్టాలు ఇప్పించానని చెప్తున్నాడు. మాకు అభ్యంతరంలే, మేము సంతోషపడతాం. నీ మాదిరిగా ఏడం, ఏడ్చే అలవాటు మాకు లేదు. కానీ గ్రామ సభలు పెట్టకుండా వంకలు, వాగులు, చెరువులు, కొండలు, కోనలు నువ్వు ఇచ్చుకుంటూ పోతుంటే రేపు బలయ్యేది అధికారులు. నేను అడ కలెక్టరు, మీరు ఇల్లీగల్ మైనింగ్ ఆపలేవు, రెవెన్యూ జరిగే భూ కుంభకోణాలు ఆపలేవు, అసలు పోలీస్ శాఖ వాళ్ళ కింద నలిగిపోతుంది, వాళ్ళ కాళ్ళ కింద పోలీస్ డిపార్ట్మెంట్ లేదు, సచ్చింది.
హెచ్ఎన్ నైన్ దించిపోయి.
ఏం జరుగుతుంది? మేము న్యాయం చేయండి అయ్యా, గ్రామ సభ పెట్టండి. ఇప్పుడు నలభై ఏడు మందికి నేను అప్పుడు పట్టాలు ఇప్పించా, ఇప్పుడు శాశ్వత పట్టాలు ఇచ్చా అంట. మేము అప్పుడు డీకేటీ ఇస్తే దాంట్లో తెలుగుదేశం వాళ్ళని ఆ నాలుగు కుటుంబాలు ఆపేసా అంట. నువ్వెవడివి ఆపేదానికి? నువ్వేమన్నా కాకాని రమణారెడ్డి మీ నాయనది తీసుకొని వచ్చి ఇస్తున్నావా? మీ తాత సొత్తు ఇస్తున్నావా? ఇది కరెక్ట్ కాదు, తప్పులు చేస్తున్నావు గోవర్ధన్ రెడ్డి. దీంట్లో మేమేమన్నాము, మాకు సమాచార చట్టంలో మూడు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చారు, నువ్వు డిస్ప్లే చేయించు, ఆ మండలాల్లో పేరు, భూమి, సర్వే నంబరు, ఎక్స్టెంట్ ఇప్పించు, అది డిస్ప్లే చేయించు, ప్రచురించు, మేము సంతోషపడతాం. ఆ దమ్ము నీకు లేదు, ఎందుకంటే నీ బినామీల పేరు మీద భారీ కుంభకోణం జరిగిపోయింది, ఆషామాషి కాదు, వదిలిపెట్టము నిన్నని చెప్పి తెలియజేస్తుంటా. ఇప్పుడే నేను సమాచార చట్టం కింద సేకరిస్తుంటా, అధికారులు బలైపోతారు, అధికారులు చెప్తుండా, అధికారులు బలైపోతారు. గోవర్ధన్ రెడ్డి పుణ్యానికి ఇప్పటికి ఇద్దరు ఎంఆర్ఓలు ఉండే, కొంతసేపు ఉండు, ఇద్దరు ఎంఆర్ఓలు ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయిపోయినారు, ఐదు మంది జైళ్ళకు పోయినారు. అదే గతి కొరవాళ్ళకు కూడా పట్టద్ది, జాగ్రత్త అని చెప్పి చెప్తుండా. మీరు ఎంతమందికి పేదోళ్ళకి సహాయం చేస్తే నేను అంత సంతోషపడేవాడిని. మేము డెబ్బై వేల ఎకరాలకి డీకేటీ పట్టాలు ఇచ్చాం, వాళ్ళకి యాజమాన్య హక్కు కల్పించేశాం. మొన్న కోర్టు ఇచ్చింది, అయ్యా ప్రభుత్వం భూమి సేకరిస్తే పట్టా ల్యాండ్కి ఎంత రైట్ ఉంటుందో గవర్నమెంట్ ల్యాండ్ చేసుకునే పేదోళ్ళకి కూడా అంతే విలువ ఇవ్వాలా, తేడా ఉండదు అని హైకోర్టు ఇచ్చింది. అంత పెద్ద ఎక్స్టెంట్ ఈ జిల్లాలో మేము డెబ్బై వేల ఎకరాలు చేసాం. ఇప్పుడంట జిల్లా అంతా కలిసి తొమ్మిది వేల చిల్లరంట, ఈయన ఆరు వేలు ఏడు వేలు అంటే మొత్తం నియోజకవర్గాలు కలిసి పదిహేను వందలు రెండు వేల ఎకరాలంట. ఈయన సర్వేపల్లిలో ఒక్కడే ఆరు వేల చిల్లర ఆరు వేల ఆరు వందల ఎకరాలు. మేము నీ గొప్పలు నువ్వు చెప్పుకుంటున్నావు, అది బయట పెట్టు అన్నా. నేనేమన్నా నీ ప్రాపర్టీ అడిగానా? చాలా ఉన్నాయి నీ ప్రాపర్టీ, ఊళ్ళోళ్ళ పేరు మీద పెట్టి బినామీల మీద పెట్టి వందల వేల కోట్లు సంపాదించుకున్నావు, అవన్నీ నేను అడగలే. పేదోళ్ళకి ఎవరికి ఇచ్చావు? పేదోళ్ళ పేరు పెట్టి నువ్వు ఎట్ట కొట్టేశావు? నీ ల్యాండ్ మాఫియా బట్టబయలు చేయాలా? న్యా నిజాయితీ నీకుంటే డిస్ప్లే చేయి, లేకపోతే తాడోపేడో అధికారులు బలైపోతారు, వదిలిపెట్టే ప్రసక్తిలే. మేము న్యాయంగా పేదోళ్ళకి ఇచ్చిన దాన్ని మేము సంతోషిస్తాం, వాళ్ళ జోలికి పోము, మా ప్రభుత్వం వచ్చినా వాళ్ళ జోలికి పోము, కానీ అన్యాయం చేసింది మాత్రం వదిలిపెట్టాం.